వయసున్న అమ్మమ్మ గారు బాధ్యత కూడా పిల్లాడే చూస్తున్నాడంటే ఎంతకన్నా నరకం ఉంటుందా?
చచ్చిపోయిన వరకు నా మనవడు నాకు దూరం చేయకండి అమ్మా.
మాటలు కూడా రావు, ఎందుకంటే నాన్నను పోగొట్టుకున్నాడు. మరొక వైపు ఈ చెయ్యి కూడా పని చేయదు. ఒకసారి ఆ కాళ్ళు చూస్తే ఒక కరెంటు ప్రమాదంలో మొత్తం ఆ రెండు కాళ్ళకి ఉన్న వేళ్ళు మొత్తం పోగొట్టుకున్నాడు.
ఒకరోజు నూనె ఒలిగిపోయి ఆరోగ్యం అలా పాడైపోయింది.
ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని సొసైటీలో మనం తీర్చిదిద్దాలంటే అది ఒక్కరి వల్ల సాధ్యం కాకపోవచ్చు, కానీ నాలుగు చేతులు కలిస్తే మనందరం ఉన్నామని ఒక మంచి భరోసా ఇస్తే అది చాలా ఈజీ అవుతుంది. ఇంతకు ముందు ఎప్పుడైనా దీపావళి ఇలా చేసుకున్నావా? అప్పుడు ఏం చేసుకున్నావు?
అప్పుడు మామూలు.
ఏ మీరందరూ ఫ్రెండ్స్ అయ్యారా సాయి కోసం? ఓ, దీపావళి సాయికి సెలబ్రేట్ చేద్దామని వచ్చారా? గుడ్. ఏమనిపిస్తుంది నాన్న?
చాలా హ్యాపీగా ఉంది నా కోసం ఇంతమంది వచ్చినందుకు.
నీ కోసం అందరూ ఉన్నారు, ఓకేనా? వెళ్దామా మనందరం సాయి అన్నింటికి? ఓకేనా? పదండి. సాయి ఏంటి అంత డల్గా కూర్చున్నావు నాన్న? డల్గా ఎందుకున్నావు? నీకు మేము అందరం ఉన్నాం, ఓకేనా? సరే అందరం సాయి అన్నకి ఏం చెప్తారు? హ్యాపీ దివాళీ చెప్దామా? ఓకే రైట్, హ్యాపీ దివాళీ చెప్పండి గట్టిగా ఒకసారి సాయి అన్నకి. Very good, what a smile Sai, very good. So మీరందరూ సాయి కోసం ఏం తెచ్చారు? బట్టలు తెచ్చారు, స్వీట్స్ తెచ్చారు, క్రాకర్స్ తెచ్చారు. ఒక మాట నేను చెప్పాలి అనుకుంటున్నాను, ఇకపై మన సాయి ఒంటరివాడు, అనాథ కాదు, మన అందరి వాడు. సో ఎందుకంటే మనముంది, మనందరం కూడా సాయికున్నాం కాబట్టి మనందరం సాయిని చూసుకోవాల్సిన బాధ్యత తీసుకున్నాం. ఎస్, సాయి గురించి మన హరిగారు చెప్పినప్పుడు సాయి ఒంటరివాడు కాదండి, తనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేద్దాం. వాళ్ళ అమ్మమ్మ గారిని కూడా మనం 80 ఏళ్ల వయసులో ఆమె ఏం చేయగలుగుతుంది, ఏమి చేయలేదు కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడదాం. ఈ సాయి కూడా బాగా చదువుకునే ఏర్పాట్లు మనం చేద్దాం అన్నప్పుడు చాలామంది బాగా మంచి మనసుతో రెస్పాండ్ అవుతున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేశాను, అమ్మ లేదు, నాన్న లేరు, 80 ఏళ్ళ అమ్మమ్మతో తను ఏం చేసుకుంటాడు? చుట్టూ అందరూ పటాసులు పేల్చుకుంటున్నారు, కొత్త బట్టలు వేసుకుంటున్నారు, అమ్మ వండిన స్వీట్స్ తింటున్నారు. మరి సాయి పరిస్థితి ఏంటో నాకు అసలు నిన్నటి నుంచి కూడా నిద్ర లేదు. ఎందుకంటే చాలామంది కామెంట్లో పెడుతున్నారు, మేడం సాయిని చూసిన తర్వాత మా కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప మాటలు రాలేదు, మరి సాయికి పండుగ ఉందా అంటే ఎస్ పండుగ ఉంది, ఇదిగో పండుగ అంతా ఇలా వచ్చేసింది. దేవుడు సాయికి అన్యాయం చేశాడేమో అనుకున్నాం కదా, కానీ న్యాయమే చేశాడు. ఓకేనా సాయి, హ్యాపీగా ఉందా? ఇంతమంది ఎవరు నీ ఫ్రెండ్స్ అయిపోయారా?
మరి ఇంతకు ముందు దీపావళికి ఇప్పుడు దీపావళికి నీ లైఫ్లో బిగ్ చేంజ్ నాన్న. హరిగారు అయితే నాకు ఒకే మాట చెప్పారు, madam Sai black and white లో ఉంది తన లైఫ్, మనం కలర్ఫుల్ చేద్దాం, దానికి మీ సపోర్ట్ కావాలన్నారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని సొసైటీలో మనం తీర్చిదిద్దాలంటే అది ఒక్కరి వల్ల సాధ్యం కాకపోవచ్చు, కానీ నాలుగు చేతులు కలిస్తే మనందరం ఉన్నామని ఒక మంచి భరోసా ఇస్తే అది చాలా ఈజీ అవుతుంది. ఈరోజు దీపావళి అంటే సంతోషంగా కుటుంబంతో జరుపుకునే పండుగ. నిజమైన పండుగ అంటే మనకు మనం సెలబ్రేట్ చేసుకోవడం కాదు, సహాయం చేసి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకొని వాళ్ళకి మనం ఉన్నామని భరోసా ఇవ్వటమే నిజమైన దీపావళి పండుగ. సో మరి సాయన్న కోసం మీరు తెచ్చినవన్నీ ఇచ్చేస్తారా? ఓకే, కొత్త బట్టలు ఫస్ట్ పాప, ఓకేనా? పాప నువ్వు ఇచ్చేసి, ఓ తీసుకో, వెరీ నైస్. మీరందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్పాలి, విషెస్ చెప్పాలి. ఓకే, నువ్వు కూడా ఇచ్చేసేయ్.
హ్యాపీ దివాళీ అని చెప్పాను.
సూపర్ నాన్న. అసలు పిల్లలు దేవుడితో సమానం అంటారు. పసి పిల్లలు స్పందించిన హృదయం చూస్తే పెద్దవాళ్ళు చాలా మంది కనెక్ట్ అవుతున్నారు. సాయికి మేము ఉన్నాము అనే భరోసా. కొంతమంది మేము డబ్బులు పంపలేము కానీ తనకి మా మనస్ఫూర్తిగా దేవుడు ఆశీస్సులు ఉండాలి, వాడు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అని మా బ్లెస్సింగ్స్ ఇస్తున్నామన్నారు. నిజానికి మీ బ్లెస్సింగ్స్ కూడా అది చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ రకంగానే ఈ పిల్లలందరూ కూడా చాలా మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇచ్చండి సాయన్నకి. రేపటి నుంచి సాయన్ని కూడా మంచి బట్టలు వేసుకుంటాడు కదా మళ్ళా. ఎస్, అందరూ ఇచ్చేయాలి. వెరీ గుడ్, నువ్వు కూడా చెప్పాలి.
హ్యాపీ దీపావళి.
ఇంతకు ముందు ఎప్పుడైనా దీపావళి ఇలా చేసుకున్నావా? అప్పుడు ఏం చేసుకున్నావు?
అప్పుడు మామూలు కాల్చుకున్నాను అంతే, ఒకరు నేను.
ఒక్కడివే ఉన్నావు. ఇప్పుడు వావ్, అందరితో హ్యాపీయా?
అందరితో.
చాలా సంతోషంగా ఉందా? వీళ్ళందరూ నీ కోసం వచ్చారు అనుకున్నావా నువ్వు? Yes, super. ఇచ్చేసేయండి అందరూ ఏమేమి తెచ్చారో అందరూ. ముందు సాయికి ఇచ్చేద్దాం, ఓకేనా? ఓకే, హ్యాపీ దీపావళి చెప్పాలి.
Happy Diwali.
Happy Deepavali.
Very good.
Happy Deepavali.
Happy Deepavali.
ఇంకా అందరూ ఏం తెచ్చారు అన్నీ ఇచ్చేయాలి. నేను హెల్ప్ చేయనా నీకు?
Happy Deepavali అన్నయ్య.
నేను పట్టుకోనా? హెల్ప్ చేస్తానులే. సో నెక్స్ట్ ఇంకా ఎస్, అసలైన తీయదనం పండుగ, హ్యాపీ దీపావళి సాయి. ఓకే, ఇకపై నువ్వు అమ్మ నాన్న ఎవ్వరు లేరు అని అనుకోకూడదు. ఎలా ఉండాలి?
అమ్మ నాన్న లేని అనుకోకూడదు.
సంతోషంగా ఉండాలి. మేమందరం ఉన్నాం కదా, ఓకేనా? బాగా చదువుకుంటావా? ఎస్, వీళ్ళందరూ నీకు ఇంకా ఫ్రెండ్స్, ఓకేనా? రైట్. చూసారా సాయి కళ్ళల్లో ఆనందం చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తోంది. ఇచ్చేసేయండి క్రాకర్స్ నీకు. Very good. ఇంకా హరి గారు, నిజంగా బ్లాక్ అండ్ వైట్ అల్లా మనం కలర్గా మారుస్తున్నాం. దానికి మనం టీవీతో పాటు Yuvaseva ఫౌండేషన్ నుంచి హరి గారు, అలాగే మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ కంపల్సరిగా సాయికి కావాలి. ఇలాంటి వాళ్ళని మనం ఎవరూ లేని అనాథగా వదిలేస్తే చెడుదోవ పట్టి వీళ్ళని ఏ రకంగా సొసైటీ ఎట్లా మార్చే ప్రమాదం ఉందో మనం చాలా చూస్తున్నాం. కానీ తను చదువుకోవాలి అనుకుంటున్నాడు. వాళ్ళ అమ్మగారికి తెలీదు బ్రతుకున్నప్పుడు నా బిడ్డకి ఇలాంటి సహాయం దేవుడు అందిస్తాడు అని. కాబట్టే అమ్మమ్మని వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని మాట తీసుకుంది. కానీ ఆ మాటని మనం మరోలాగా మార్చి తనకి మంచి ఫ్యూచర్ ఇవ్వటానికి వచ్చాం. సో వాళ్ళ అమ్మమ్మ గారికి మంచి ఓల్డేజ్ హోమ్లో పెడుతున్నాం. సాయి కూడా మంచి చైల్డ్ హోమ్లో పెట్టి బాగా చదివించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం. పెట్టడం అయితే మేము చేస్తాం. అండ్ తనకి కావాల్సిన నీడ్స్ ఏమైనా హెల్ప్ చేయాలి అనుకున్న వారు కూడా మీరు కూడా రెస్పాండ్ అవ్వండి. ఖచ్చితంగా వాడికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి ఫ్యూచర్ ఇద్దాం. సో ఓకే, ఒకసారి బట్టలు చేంజ్ చేసేద్దామా? కొత్త బట్టలు వేసుకుంటామా మరి? రైట్. చాలా సంతోషంగా ఉంది. నీకేమనిపిస్తోంది కొత్త బట్టలు, ఇలా ఫ్రెండ్స్ ఇవన్నీ సంతోషంగా ఉందా? మొన్నటి వరకు ఏడ్చుకున్నావా ఇంట్లో ఎవరు లేరు ఎవరు రారు అనుకున్నావా? ఏమనుకున్నావు నాన్న?
ఎవరు లేరు మాకు, ఏంటి మా పరిస్థితి అని అనుకున్నాను. ఇప్పుడు సంతోషంగా ఉంది.
Wow, super. మరి ఇంతకు ముందు దీపావళి అప్పుడు పండగ అది చేసుకునేవాడివా? ఇప్పుడు ఏమనిపిస్తోంది?
ఇప్పుడు బాగా సంతోషంగా ఉంది అక్క. అప్పుడు అంత లేదు. అప్పుడు మా అమ్మ బట్టలు కొనపోయిన చిన్న చిన్నవి ఏవో క్రాకర్స్ తెచ్చి, ఇది ఇప్పుడు అందరూ ఉన్నారు నా కోసం. Thanks అక్క.
ఓ సూపర్, అందరూ ఉన్నాం కదా మనం సాయికి. ఎస్, ఒకసారి గట్టిగా హ్యాపీ దీపావళి చెప్దామా?
హ్యాపీ దీపావళి.
నువ్వు కూడా చెప్పాలి మరి.
Happy Deepavali.
Very good. మరి కొత్త బట్టలు వేసుకొని వచ్చేసి. మా మీ గ్రూప్ లో నన్ను కూడా జాయిన్ చేసుకోరా? ఏంటి సాయి ఇంతమంది నీకు ఫ్రెండ్సా?
అవునక్క.
Very good. ఏమనిపిస్తుంది నాన్న?
చాలా హ్యాపీగా ఉంది నా కోసం ఇంతమంది వచ్చినందుకు.
నీ కోసం అందరూ ఉన్నారు, ఓకేనా? ఏ మీరందరూ ఫ్రెండ్స్ అయ్యారా సాయి కోసం? ఓ దీపావళి సాయికి సెలబ్రేట్ చేద్దామని వచ్చారా? ఓకే, హ్యాపీ దీపావళి చెప్పు.
Happy Deepavali.
నువ్వు?
Happy Deepavali.
నువ్వు?
Happy Deepavali.
Happy Deepavali.
Happy Deepavali.
Happy Deepavali.
Okay, happy Deepavali Sai Babu. సాయికి ఎవరు లేరు కాదు, అందరం ఉన్నాం కదా. డన్ చెప్పండి. ఓకే, మరి హ్యాపీగా ఉన్నాడు కదా సాయి. క్రాకర్స్ కాలుద్దామా? స్వీట్స్ తిందామా? ఓకే, ముందు స్వీట్స్ తినేద్దాం. ఎస్, ఇప్పుడు మనం సాయికి ఫస్ట్ స్వీట్ తినిపిద్దాం. ఈ దీపావళి మాత్రం సాయి లైఫ్లో చాలా స్పెషల్. సో వీళ్ళందరినీ ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోంది. మొన్న ఒక్కరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు తను సిచ్యువేషన్. ఇల్లు కూడా ఒక్క 10 నిమిషాలు కాదు కదా, 5 నిమిషాలు కూడా ఉండలేం, కంపు కొట్టినంత పరిస్థితి. ఫ్యాన్ లేదు, ఇంట్లో వస్తువులు లేవు, ఏమీ లేవు. ఏంటమ్మా అంటే ఇదే నా లైఫ్ అని అంటున్నాడు. కనీసం చదువుకోలేదమ్మా అంటే చదువుకోవడానికి అక్కడ అమ్మని మంచం పట్టిన అమ్మని చూసుకోవాలి, 80 ఏళ్ళ అమ్మమ్మని చూసుకోవాలి. అందుకోసం నేను ఎక్కడికి వెళ్ళలేదు. తనకి ప్రమాదంలో కూడా రెండు కాళ్ళకి ఉన్న వేళ్ళు పోవటం, అలాగే రైట్ హ్యాండ్ కూడా పనిచేయకపోవటం, ఇవన్నీ సరే ఇదంతా తనని ఏడిపించాలని కాదు, కానీ తన లైఫ్లో ఒక మిరాకిల్ చేంజ్ తీసుకురావాలి అనిపించింది. చాలామంది మంచి హృదయంతో కామెంట్లో కూడా పెడుతున్నారు, తనకి మా బ్లెస్సింగ్స్ అంటున్నారు, తనకి మేము సపోర్ట్ చేస్తామంటున్నారు. ఈవెన్ చాలామంది నాకు కాల్ చేసి ఏడ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు నైట్ అంతా మేము పడుకోలేదమ్మా, సాయికి ఎట్లా మంచి ఫ్యూచర్ ఎలా దొరుకుతుంది అని మేము ఆ గాడ్ని ప్రేర్ చేస్తూనే ఉన్నామని. సో ఈరోజు దీపావళి కదా, ఈ పిల్లలందరూ కూడా రెస్పాండ్ అయ్యి సాయితో దీపావళి పండుగ చేసుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తోంది. సాయి, ఏంటి ఏ స్వీట్ నీకు ఇష్టం? అయితే నువ్వు తినిపించాలి, ఓకేనా? మనం ఏంటి స్వీట్స్ ఇద్దాం ఫస్ట్, ఓకే? తర్వాత క్రాకర్స్ కాల్చుకుందాం, రైట్? అయితే పాప నువ్వు పెట్టే సాయికి హ్యాపీ దీపావళి చెప్పు.
Happy Deepavali.
Happy Deepavali.
Wow, నువ్వు కూడా పెట్టేస్తావా? వావ్, నువ్వు చెప్పవా? నువ్వు పెట్టేసాయి.
Happy Deepavali.
Happy Deepavali.
Very good.
Happy Deepavali.
తనకి ఇచ్చేసే అది. వావ్ వావ్, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సాయి ఫేస్లో ఒక స్మైల్, తను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది తన కోసం వస్తారని. అవునా? బాగుందా? మరి బాగా చదువుకుంటే వీళ్ళందరూ నీకు ఫ్రెండ్స్ అయిపోయారు, మళ్ళీ మళ్ళీ నేను చూడటానికి కూడా వస్తారు, ఓకేనా నాన్న? ఎప్పుడు ఏడవకూడదు. అమ్మ గుర్తొచ్చిందా రాత్ర? ఎందుకు?
వీళ్ళంతా సంతోషంగా ఉన్నారు, నేను సంతోషంగా లేనని.
ఎవరున్నారు సంతోషంగా? అందరూ చుట్టూ,
మా చుట్టుపక్కల అందరూ ఉన్నారు.
అందరూ రేపు పండగ కదా, అందరూ బాగా చేసుకుంటున్నారు, అమ్మ లేదు అని అనుకున్నావా? నిద్రపోయావా నైట్? నువ్వు నిద్ర పట్టలేదు, అమ్మ గుర్తొచ్చిందా? ఏం ఏడ్చుకున్నావా? ఏమైంది?
అందరూ సరదాగా ఉన్నారు, మేము ఎందుకు సరదాగా లేము దేవుడా అని.
కానీ ఇప్పుడు ఉన్నావా? దేవుడు ఉన్నాడా? ఉన్నాడా లేదా?
అన్నాడు.
సో ఇప్పుడు ఒక్కరా ఇద్దరా, ఎంతమంది వచ్చారు నీకు ఫ్రెండ్స్?
ఆరుగురు.
ఎస్. సో నైట్ అంతా కూడా సాయికి నిద్ర లేదు, ఎందుకంటే అమ్మాయి గుర్తొచ్చింది. అందరూ రేపు పండగ చేసుకుంటారు, అమ్మ నువ్వు నాకు దూరం అయిపోయావు, నేను ఒంటరి వాడిని అయిపోయాను అనుకున్నాడంట. బాధపడ్డాను అని చెప్తున్నాడు, కానీ దేవుడు ఉన్నాడు. Happy, right? Okay, happy Deepavali నాన్న. ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఓకేనా? మరి నీకు చాలా మంది బ్లెస్సింగ్స్ పంపిస్తున్నారు, వాళ్ళందరికీ ఒకసారి నువ్వు thanks చెప్పే.
Thanks.
Yes, crackers ఓకేనా ఇప్పుడు?
ఏ happy Deepavali, happy Deepavali, happy Deepavali, happy Deepavali Sai.
Happy Deepavali, happy Deepavali అక్క.
హ్యాపీయా?
ఆ.
చాలానా?
Happy Deepavali.
Happy Deepavali.